Hello friends and family members, welcome to C G R Beats. Friends, already మీరు thumbnail చూశారు కదా. ఓకే, మనం ఎలాంటి ఫైల్స్కైనా పాస్పోర్ట్ ప్రొటెక్టెడ్ ఉంటే దాన్ని సింపుల్గా ఒక క్లిక్లో మనం రిమూవ్ చేసేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎన్నో ఫైల్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్ కానీ ఆధార్స్ కానీ అన్నీ మనకు ప్రొటెక్టెడ్ వస్తున్నాయి. ఇప్పుడు పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ ఉంటాయి. ఇప్పుడు స్టాక్ మార్కెట్ నుంచి ఏమన్నా కానీ స్టాక్స్ పర్చేస్ చేసినా అది కూడా ప్రొటెక్టెడ్ వస్తుంది. ప్రతి ఒక్కటి ఏమన్నా షేర్ చేసుకోవాలంటే ఎవరికైనా థర్డ్ పర్సన్కి కంపల్సరీ వాళ్ళందరికీ పాస్వర్డ్ పెట్టాల్సి వస్తుంది. అవన్నీ లేకుండా ఇప్పుడు సింపుల్గా మనము పాస్వర్డ్ ఎలా రిమూవ్ చేసుకోవాలో సింపుల్గా మీకు చూపించాను. లాస్ట్ వీడియోలో నేను ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేశాను కదా, అది పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ ఉంది. దాన్ని ఎలా డిలీట్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉన్న మొబైల్లో క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ వచ్చేసి పాస్పోర్ట్ రిమూవర్ అని టైప్ చేయండి. పాస్పోర్ట్ రిమూవర్ అని టైప్ చేయండి. పాస్పోర్ట్ రిమూవర్ టైప్ చేసిన వెంటనే ఒక డాష్ బోర్డ్లో మనకు ఫస్ట్ లింకే ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేసేసుకోండి. ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ సెలెక్ట్ పీడిఎఫ్ ఫైల్ అంటుంది. మీరు ఏదైతే ఏదైతే రిమూవ్ చేయాలనుకుంటున్నారో పీడిఎఫ్ ఫైల్ని, ఆ ఫైల్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసేసుకోండి. ఓకే, నేను లాస్ట్ టైం మీకు లాస్ట్ వీడియోలో నేను ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేశాను కదా, దాన్ని సెలెక్ట్ చేసుకుంటాను ఎలా రిమూవ్ చేయాలనేది. ఓకే, ఇక్కడ మనకి ఏం కింద లాస్ట్లో కార్నర్లో అన్లాక్ పీడిఎఫ్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మన అన్లాకింగ్ అవుతుంది. అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఒక పాస్వర్డ్ అనేది అడుగుతుంది. వన్స్ ఈ ఫైనల్గా ఒక్కసారి పాస్వర్డ్ ఎంటర్ చేసి యాక్సెస్ ఇచ్చేసాం అనుకో, నువ్వు ఎంతమందికి షేర్ చేసుకున్నా దాని తర్వాత పాస్వర్డ్ అనేది అడగదు. ఇదిగోండి, ఫైనల్గా పాస్వర్డ్ అనేది అడుగుతుంది. సెండ్ మీద క్లిక్ చేసేస్తే పాస్వర్డ్ ఎంటర్ చేసి సెండ్ చేస్తే ఇప్పుడు మీకు పాస్వర్డ్ రిమూవర్ అనేది అయిపోయింది. ఇప్పుడు డౌన్లోడ్ చేసేసుకోండి. ఇదిగో మనకు డౌన్లోడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నేను డౌన్లోడ్స్లోకి వెళ్తాను. ఇదిగోండి, ఆధార్ మీద క్లిక్ చేస్తే మనకు డైరెక్ట్ ఓపెన్ అవుతుంది. ఎలాంటి పాస్వర్డ్ అనేది అడగదు. ఇది నేను ప్రీవియస్ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇది పాస్వర్డ్ అడుగుతుంది. దీన్ని మనం షేర్ చేయడానికి ఉండదు. షేర్ చేయొచ్చు, ప్రతిసారి మనం పాస్వర్డ్ వాళ్ళకి సెండ్ చేస్తూ ఉండాలి. దీనికైతే ఉండదు. డైరెక్ట్ దీన్ని ఎవరికి కావాలంటే వాళ్ళకి షేర్ చేసేసేయచ్చు. ఇది ఫ్రెండ్స్ సింపుల్గా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన సీజీఆర్ బీట్స్ ఛానల్ను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much friends.